హల్లెలూయా. నోవాహు గారి గురించి తెలుసా అండి మీకు? నోవాహు అంట ఆయన మంచి భక్తుడంట. నోవాహు గారు భక్తుడైతే ఈరోజు బహుశా మనం బాల్యం నుంచి, చిన్నతనం నుంచి మన సునీల్ అన్నను చూస్తున్నాంగా. సునీల్ అన్నను మన చిన్నతనం నుంచి చూస్తూ ఆయన చెప్పే వాక్యాన్ని మనము నవ్వునాట్లుగా తీసుకున్నాం. ఆ రోజు నోవాహు గారు కూడా, అయ్యా ప్రళయం వస్తుంది, మారు మనసు పొందండి, దేవుని దగ్గర రండ్రా బాబు అంటే ఎవరు వినలేదంట. ఈ రోజు సునీల్ అన్న మాట కూడా మనం వినలేకపోతున్నాం. అందరిలా మధ్యలో సారా తాగుతూ, సిగరెట్లు తాగుతూ మధ్యలో దేవుని దగ్గర వచ్చినాడు కాదండి సునీల్ అన్న. ఫస్ట్ తన తల్లి గర్భంలో రూపొందించినప్పటి నుంచి ఆయన దేవునిలోకి వచ్చి ఆయన చిన్నతనం నుంచి దేవునిలో ఉన్నాడు. ఆయన అందరు చిన్న చూపు చూస్తున్నారు, కానీ ఆయన దేవునిలో ఉన్నాడు, దేవుని చిత్తానుసారంగా ఎదుగుతున్నాడు. ఆయన చూసి మేము నేర్చుకున్నాము. ఈ రోజు జాషువా, రేపు విజయ్, రేపు ఆ సాగర్ నెక్స్ట్ ఇంకోరు ఇంకోరు మొదలవుతారు. వినేవారు కాదు, చెప్పేవారు మొదలవుతున్నారు. మన ఊరికి వచ్చే పాస్టర్లు అనబోతున్నారు, ఏమంటున్నారంటే, మీ ఊరికి మేము చెప్పేది ఏందయ్యా, మీ సేవ మీ సంఘంలోనే మీ పిల్లలు వాక్యం చెప్పబోతున్నారనే ఉద్యమం యేసు క్రీస్తు నామములో రగలబోతుంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ రోజు సంఘ పైకెక్కి చిన్న చూపుతో నవ్వులు చిన్న చిన్న పిరికిన చేస్తున్నారు. బహుశా దేవుడు చెప్తున్నాడు, మొదటిగా చిందులు వింతలు విన్యాసాలు ఆ సంఘంలో కూర్చొని అక్కడ ఇక్కడ కూర్చొని సాములు కాదు, మొదటిగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటూ దేవుని యందు మనం ముందు నడుచుకుంటూ ఉంటే ప్రతిదీ దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈడేంట్రా పండగ వచ్చింది పైకి ఎక్కాడు ఓ చెప్తున్నాడు అనుకుంటున్నారేమో. కాదు కాదు, మీరు తొక్కేస్తారని భయంతో ప్రతిరోజు ప్రతి ఆదాయం చెప్పకుండా చర్చికి కూడా రాకుండా మానుకోవడానికి గల కారణం ఇది. ఈ రోజు ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే ఇంకో వ్యక్తి ఓర్వలేనితనంతో చిన్న చూపుతో ఒకడు పైకి వెళ్తున్నాడంటే సంఘంలో అయితేనేమి, ఆ ఊర్లో సొసైటీలో అయితేనేమి, ప్రతి ఒక్కరు ఎవరు అయినాను వారిని ఓర్వలేని స్థితిలో ఈ రోజు ఉంటూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా చిన్నతనం నుంచి దేవుని సేవలో ఉన్నారే ఆయన ఏ రోజైనా బీడి కానీ సిగరెట్ కానీ ఏ తప్పుడు మాట కానీ మాట్లాడడం చూసామండి. ఆయన చెప్తుంటే అంతగా నవ్వుతున్నాం. ఆ రోజు నోవాహు గారు కూడా అంట, అయ్యా ఈ మనకు దేవుడికి నాకు దేవుడు చెప్పాడు జలప్రలయం వస్తుందంట, మనమందరము దేవుణ్ణి నమ్ముకొని మారు మనసు పొంది దేవుని చిత్తానుసారంగా ఉంటే మనం పరలోకానికి వెళ్తామంట, లేదంటే జలప్రలయంలో మనల్ని దేవుడు ముంచేసి చంపేస్తాడంట. అంటే నోవాహు గారిని అన్నారంట, పిచ్చోడు అన్నారంట.
ఈరోజు మనం కూడా అన్నని పిచ్చోడని నవ్వులాటలు చేస్తున్నాం. ఈ అన్నని పిచ్చోడని చూస్తున్నాం చూడు, రేపు పొద్దున ఆయనే మనకు బేస్ అవుతాడు. రేపు పొద్దున ఆయనే మనకు దీవెనకరంగా మనల్ని దీవించే వారిగా తయారు కాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో విషయం ఏంటంటే, ఏంటి పెద్దల్లూరులో గతంలో చర్చి ఉంది కానీ అక్కడ ఎవరు చర్చికి పోరండి అంటారు. బహుశా ఈ రోజే కాదు, ప్రతి ఆదివారం కూడా ఇట్టే ఉంటుంది. అంటే మనం ప్రతిరోజు క్రిస్మస్ చేసుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఎలా ఆశీర్వదించడం మనం చూస్తున్నాం. మోషే గారి ద్వారా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు తెలియజేయడం ఆయన ద్వారా సృష్టించాడు. అలాగనే ఒక మోషేను చూసి యెహోషువ ఏ రీతిగా అయితే నేర్చుకున్నాడో, మా సునీల్ అన్నని చూసి నేను, జాషువా, ఇంకో విజయ్, ఇంకో తిమోతి, ఇంకో సాగరు, ఇంకో పౌలు, ఇంకో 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 వగేరా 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 అందరం సునీల్ అన్నని చూసి నేర్చుకోబోతున్నాము. మన సంఘంలో చెప్పేవారి రీతిగా ప్రతి ఒక్కరు ఉండబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం చెప్పండి 10 నిమిషాలు. పరిశుద్ధ గ్రంథం చూస్తే
పోయే సమస్య కాదు, ఈడ ఆరాధన చెప్పి ఉండాలి అది.
ఇలాగే అంట ఆ రోజు కూడా సునుగులంట, గొనుగులంట. మోషే గారు అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తుంటే ఆ ఇవాళ తిరిగి అబ్బా వచ్చాడండి, అమ్మో చేశాడు. ఏంటి బైబిల్ గురించి తెలిసి బైబిల్ చదువుతూ, బైబిల్ ప్రకటిస్తూ, బైబిల్ గురించి ప్రతిదీ తెలుస్తూ చెప్తుంటే వినకుండా ఉన్నారు సరే. బహుశా మీకు చెప్తున్నా, ఇది ప్రజల చెప్తున్నా, దేవుని ఉగ్రతకు బలవుతారు. వాక్యం చెప్తుంటే ఆఫ్ చేయమంటారా? రాత్రి డ్యాన్సులు వేస్తుంటే ఆఫ్ చేయమనొచ్చుగా. ఎందుకు వీడియోలు చేస్తున్నారు, ఎందుకు కేకలు వేస్తున్నారు? రాత్రి నాటకాలు చెప్తుంటే ఆఫ్ చేయమనొచ్చుగా. వాక్యం మీద శ్రద్ధ లేదా? మైక్ ఇచ్చారని కాదు, మైక్ ఉందిలేవో వదులుతున్నానే కాదు. దేవుని వాక్యానికి దేవునికి మనం దగ్గరైతే, మనం ఎప్పుడైతే దేవునిలో ఉంటామో మనకు దేవుడు దగ్గర అవుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త 2వ అధ్యాయంలో చూస్తే ఆ రోజు ప్రజా సంఖ్య రాయబడటకు యోసేపు మరియు తన సొంత గ్రామానికి వెళ్ళారంటమ్మా. సొంత గ్రామానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఈ పొద్దు ఏ రీతిగా అయితే మనము పైకి దేవునికి భక్తులుగా కనపడుతున్నామో ఆ రోజు కూడా దేవునికి ఎవరు చోటు ఇవ్వలేదంట. ఈ సృష్టిని కలుగజేసినటువంటి సృష్టికర్తకే ఎవరు చోటు ఇవ్వలేదంట. అసలు ఒక్క చిన్న చిన్న ఆయన పశువుల పాకలో ఆయన జన్మించినట్టు మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఆ పశువుల పాకలో దేవుడు జన్మించడం ఏంటంటే, ఈ సృష్టిని సృజించినటువంటి దేవునికే ఆ రోజు దేవునికే స్థలం ఇవ్వలేదు. ఈ రోజు దేవుని మాటలు చెప్పే వారిని ముగియమంటున్నారంటే తప్పేం లేదు. మీరు కరెక్ట్ వేలో ఉన్నారు, మీరు దేవుని చిత్తానుసారంలో ఉన్నారు, సైతానికి దగ్గర అవుతున్నారు. జాగ్రత్త, మీరు దేవుని చిత్తానుసారంలో ఉన్నారు, సైతానుకు దగ్గర అవుతున్నారు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ప్రేమపూర్వకంగా చెప్తున్నాను, తప్పైతే క్షమించండి. దేవునికి దగ్గరకండి, దేవుని చిత్తానుసారంగా ఉండండి. నేను ఇంకా చాలా చెప్దాం అనుకున్నాను, కానీ దేవుడు వెళ్ళిపో, ఇంకా వెళ్ళిపో, వద్దు, అవసరం లేదు, వీళ్ళు వినే రీతిగా లేరు అని చెప్పే రీతిగా నాకు లోపల లోపల దేవుడు అదే అదే పదే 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 ప్రేరేపణ వస్తుంది. ఈ కొద్ది చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్, ఇంకా నేను దేవునిలో వాడబడాలి. ఇప్పుడు వచ్చిన జాషువా, నెక్స్ట్ విజయ్, ఇంకో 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 ఇంకోరు మన సంఘం నుంచి వెలగబోతున్నారు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకొని ఉంటున్నాను. ఆమేన్.